పాత్రికే మిత్రులకి సేవ విలాసులకి మరియు ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన పెద్దలు ఆడపడుచులు అందరికీ నా వందనాలు ఇక్కడ ఎఫ్కే నయాగర్ పాలేజ్ అనేది నిర్మించడం జరిగినది ఈ ఎగ్జిబిషన్లో ఈ నయాగర్ పాలేజ్ అనేది అమెరికా కెనడా బార్డర్లో ఉండేది మనం అంత ప్రయాణం చేయలేము అక్కడ ఎటువంటి వాతావరణం ఉంటుంది అక్కడ ఎటువంటి జలపాతాలు ఉంటాయి అనే ఉద్దేశంతో ఆ ఆలోచన ప్రకారము ఇక్కడ మా కాన్సెప్ట్ సయ్యద్ గారు అంతా నిర్మించడం జరిగినది ఈ ఎగ్జిబిషను కేవలం పిల్లలని స్టూడెంట్స్ పెద్దలు ముస్లింలు టోటల్ అందరికీ ఆహ్లాదకరంగా చూడడానికి ఇది ఎగ్జిబిషను చాలా బాగుంటుంది ఇది అనంతపురం చుట్టుపక్కల ప్రజలు మరియు అనంతపురం ప్రజలు అందరూ దీన్ని వచ్చి ఎగ్జిబిషన్ చూసి ఆనందించి మమ్మల్ని మమ్మల్ని చేస్తారని ఆశిస్తున్నాను ఎందుకంటే ఈ నయాగర్ ప్యాలెస్ అనేది మేము దాదాపు ఒక రెండు నెలల నుంచి ఆలోచనలతో చేసుకుంటూ వచ్చినాము ఈ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరు చూడదగ్గది పిల్లల కాటి నుంచి పెద్దల వరకు వివిధ కాన్సెప్ట్లో దీంట్లో సెల్ఫీ తీసుకోవడానికి చాలా బాగుంటాయి ఇది వాతావరణం చూసినారంటే వేరే దేశంలో ఉన్నామా ఉంటుంది దీనికి ఎగ్జిబిషన్కి వచ్చి ఆనందిస్తారని ఇది లో పెట్రోల్ బంక్ పక్కన రిజిస్టర్ ఆఫీస్ పక్కన ఉంది ఈ ఎప్ప ఎగ్జిబిషన్ ఎప్పుడు పిల్లలకి అనంతపూర్ ప్రజలకి దృష్టిలో పెట్టుకొని మంచి మంచి కాన్సెప్ట్లతో నేను ఎప్పుడు ముందు ఉంటానని దానికి తగ్గట్టుగా మీ ఆశీర్వాదము నాకు వెళ్ళవేళలో ఉండాలని కోరుతూ సెలవు తీసు ఏ టైమింగ్లో ఉంటుందండి ఇది సాయంకాలము నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది వరకు చిన్నపిల్లలకి ఏమేమి లోపలి చిన్నపిల్లలకు ఈ టాయ్స్ షాప్స్ వెళితే పెద్దలకు జ్యువెలరీ గృహపకరణ వస్తువులు మరి వచ్చేసి ఇది ఏది మన డ్రై ఫ్రూట్స్ మరి వచ్చి కిచెన్ వేర్సు బ్యాగ్స్ చప్పల్స్ వివిధ రకాలైన షాప్స్ ఉన్నాయి పిల్లలకి టాయ్స్ ఉన్నాయి వాళ్ళకి తగ్గట్టుగా మరి వాళ్ళు పిల్లలు ఆటలాడడానికి ట్రైన్ అయితే ఏమి జంపింగ్ అయితే ఏమి బోటింగ్ అయితేనేమి మరి వచ్చేసి హార్స్ అయితేనేమి మళ్ళా జీప్స్ అయితేనేమి చిన్న పిల్లలకి ఆడడానికి వివిధ రకాలైన ఐటమ్స్ ఉన్నాయి పెద్దలకు జాయింట్ వీల్ బ్రేక్ బ్రేక్స్ సొలం డ్రాగన్ ట్రైన్ గుల్లంబస్ వివిధ రకాలైన ఉన్నాయి ఇది వచ్చి అందరూ ఆశీర్వదించి ఇది రుద్రంపేట బైపాస్ ఉంది మన పెట్రోల్ బంక్ పక్కన రిజిస్టర్ ఆఫీస్ పక్కన ఎప్పుడు వేసేసాటే ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ నిర్మించబడింది ఇది ఫిఫ్టీ ఫైవ్ డేస్ దీనికి సంబంధించిందని ప్రతిరోజు మేము దీనికి పర్యవేక్షణలో ముగ్గురు అబ్బాయిలు చూస్తూ ఉంటారు వాళ్ళు అప్డేటు కెమెరాలలో చేసి వాళ్ళకి పర్యవేక్షణలో మొత్తం మిషనరీస్ కానివ్వండి షాప్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి లేడరీస్ వచ్చిన తర్వాత వాళ్ళ సేఫ్టీ ఎటువంటిది ఉండాలా అనే ఆలోచనతో ఈరోజు ముప్పై ఏళ్ళు దేవుని దయతో అనంతపూర్ ప్రజల దయతో ఎటువంటి అనర్థాలు జరగలేదు జరగకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ముందు